ఏమండి, నీకు మొన్న చెప్పేది కదా, నేను జాగింగ్కి వెళ్తే ఒకడు నన్ను రాగింగ్ చేశాడని. వాడు వీడేనండి.
ఏమబ్బా నా భార్యకి రాగింగ్ చేస్తానావంట? ఎవరబ్బా మంది, ఎప్పుడు చూడలేదు నిన్ను.
ఏదో సోది, బయటికి రా. ఒకటి నేను ఎదురొచ్చులే ఆడికే రిస్కు, ఒకటి నాకు ఎదురొచ్చులే ఆడికే రిస్కు, ఆ తొక్కు పడేస్తా.
అయ్యో ఏంటండి ఇంత లేసిన మిమ్మల్ని పట్టుకొని అలా ఎదురు మాట్లాడుతున్నాడు, మీరేమనరండి?
అవన్నీ కాదబ్బా, నా భార్యకి సారీ అంటే చెప్పు. అది భూ పెట్టిన అంటాంది, కడుపు మారుతుందబ్బా, తొందర సారీ అంటే చెప్పు.
సారీ నేనే సారీ చెప్పడు, బ్లడ్ లేదురా, బ్లడ్.
మీరేంటి అలా కామ్గా ఉన్నారు? అతను అన్ని మాట్లాడుతుంటే నాకు కోపం వచ్చిందనుకో పుట్టింటికి వెళ్ళిపోతానేమనుకుంటున్నారు.
ఏమిరా గడ్డి చేపరెడ్డి, కాముగా ఉంటే కరోనా వాడు అనుకుంటువే. మా వీధిలోకి రారా, చూసుకుందాము నీ ప్రతాపము నా ప్రతాపము.
ఫ్లూటు జిగ్గ మీద ఊదు, ఆ సింహ బూదు కాదు, ఆ కత్తులతో కాదురా, కన్ను చూపుతో చెప్పేస్తా.
ఏమండి ఈ గడ్డి చేపరెడ్డి ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు కదా, మన గ్యాంగ్ ను దింపండి, దెబ్బకి కథమవుతాడు బిడ్డ.
ఏమబ్బా గడ్డి చెప్పరెడ్డి లాస్ట్ వార్నింగ్ ఇస్తాను, మా వాడికి సారీ చెప్తావా లేదంటే మా వాళ్ళని పిలిచమంటావా?
10 మందితో రా, 10 మంది పెంచుకుంటూరా. భయపడ్డానికి ఓటర్ నరుకురాబే, షోటర్ని కాల్చి పడుతున్నా కొడుకు.
ఇంక మాటలు వద్దబ్బా, సైతాన్కి ఫౌజే, అందరు రండబ్బా, ఈ కథ ఏదో చూచాము.
ఎంతమంది రండి, తొక్కి పడేస్తా.
అయ్ బాబాయ్ గడ్డి షాపురెడ్డి నువ్వా? నాను ఎవరు అనుకున్నాను. ఆయ్ మనమంతా ఫ్రెండ్స్ రా. ఈ రవ్వ షాపురెడ్డి గారు కూడా మన ఫ్రెండేరా. అరే చెల్లమ్మకి ఒకసారి చెప్పురా, ఎందుకు అట్టా చేచ్చావు? ఈగోకి పోవద్దురా, మనమంతా ఒకటే.
అన్నా గడి చెప్పరన్నా, నేనా కట్ల పని. మనకెందుకు నా ఈ కోపాలు? పొద్దున్న లేస్తే తల్లి పిల్లక్క ఇక్కడిక్కడే తిరుగుతుంటాము. ఒకసారి అక్కకి సారీ చెప్పనా, ఎందుకు బాధ మనకి? సారీ చెప్పేసాయి. చిన్న చిన్న పిల్లలు కూడా మరికి నీతులు చెప్తున్నారు. మరికి ఎందుకు ఈగోలు ప్రతీకారాలు? సారీ చెప్తే పోతుంది. సారీ చెల్లమ్మ, సారీ.
It's okay అన్నయ్య, ఏం పర్వాలేదు అన్నయ్య, మనమంతా తల్లి పిల్లలు అన్నయ్య. కలిసి ఉంటే కలది సుఖం, కమ్మని సంసారం.